ఫ్రెండ్స్ బాగున్నారండి? నేను మీ మేరీని. ఈరోజు భోజనంలో భాగంగా పెసర దోశలు వేశానండి. అలాగే సాంబారు, పెరుగు, రైస్ అండి. రండి ఫ్రెండ్స్, భోంచేద్దాం. ఇప్పుడు మా హస్బెండ్కి భోజనం పెట్టి టేస్ట్ చేయమని చెప్తాను. ఏమండి, టేస్ట్ చేయండి, మీకు పెట్టాను కదా భోజనం.
అలాగే
ఏమండి, టేస్ట్ చేయండి, పెసర దోశ ఎలా ఉందో.
అలాగే
పెసర దోశలో కొంచెం పెసలు, రైసు, అలాగే అల్లం, జీలకర్ర వేస్ట్ చేశానండి.
సాంబార్ ఫ్రెండ్స్, పెసర దోశ ఫ్రెండ్స్, పెసర దోశ టేస్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఎలా ఉందండి?
బాగుంది,
ఆ జీలకర్ర అల్లం ఫ్లేవర్ తెలుస్తుందా?
చాలా బాగుంది. అల్లం మంచి ఫ్లేవర్ కలుగుతుంది,
సాంబార్ నంజుకుంటే బాగుంటుంది.
జీలకర్ర ఫ్లేవరు సాంబార్లో బాగుంది.
బాగుందండి. ఫ్రెండ్స్, నిజంగా ఎండలకి మనము ఇట్లాగా పొడిగా ఉండే కూరలు కాకుండా పలచగా ఉండే తింటే చాలా బాగుంటుందండి. ఎండలు ఎక్కువగా ఉంటున్నాయి కదా. సాంబార్ ఎలా ఉందండి? రైస్లో కలుపుకోండి, ఎలా ఉందో చూడండి.
సాంబారు చాలా సాంబార్ కూడా చాలా బాగా చేసావు, మంచి టేస్ట్గా ఉంది సాంబారు.
Thank you అండి.
సాంబార్ టేస్ట్ చేయండి ఫ్రెండ్స్. అన్నం సాంబార్ మాత్రం చక్కగా చేసావు, మంచి టేస్ట్గా ఉంది.
thanks అండి. ఫ్రెండ్స్, మీకు మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ఇంకా మన ఛానల్ని మీరు మరింత ముందుకు తీసుకెళ్తారని, మీ బంధుమిత్రులకి పరిచయం చేస్తారని మేము ఆశిస్తూ ఉన్నాం. Thank you to all.
Thank you friends.